హాయ్ అండి, నేను మీ హరిలతని. ఈరోజు నేను మీకు akakarkaya curry అనేది చేసి చూపిస్తున్నానండి. ఈ akakarkaya curry అనేది మనకి హెల్త్కి చాలా మంచిదండి. ఇవి మనకు దొరికేటప్పుడు మనం నెలలో కనీసం ఒక 2 సార్లు అయినా సరే తీసుకోవడం చాలా మంచిదనమాట. దీనివల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది, క్యాన్సర్ అది ఏమీ రాకుండా చేస్తుందండి. చెడు బ్యాక్టీరియా ఏదైనా ఉందన్నా కూడా వాటిని చంపేస్తుంది. కాబట్టి ఈ akakarkaya అనేది తీసుకోవడం చాలా మంచిది. ముందుగానే మనం ప్యాన్లోనే ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని బాగా వేగనివ్వాలి. అలాగే ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలండి. నేను మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు 2 తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి బాగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని వేయించుకోవాలి. కొత్తిమీర మనకి లాస్ట్లో వేసుకునే దానికన్నా స్టార్టింగ్లో కూడా కొద్దిగా వేసుకొని వేయించుకుంటే మనకి ఫ్లేవర్ అనేది కర్రీ మొత్తానికి కూడా బాగా పడుతుందండి. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇందులో కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడి అనేది కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం టమాటీ ముక్కలను అయితే వేసుకోవాలి. టమాటీలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే ఈ కర్రీ టేస్ట్ అనేది అంత మంచిగా వస్తుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది టమాటీ akakarkaya కర్రీలా అనిపిస్తుంది. రెండు ఈక్వల్ క్వాంటిటీలో ఉన్నట్టుగా ఉండాలండి, ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట. కొద్దిగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఈ కాకరకాయ చేదు అనేది కూడా మనకు ఉండదు కాబట్టి. టమాటీలు నేనైతే ఒక 3 టమాటీలను తీసుకున్నానండి, మీడియం సైజ్ టమాటీలని. అలాగే ఇప్పుడు టమాటీలు వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు టమాటీలు కొద్దిగా బాగా మగ్గాలండి. చూసారు కదా, మ్యాక్సిమం మగ్గిపోయినాయండి రెండు కూడానా. ఇప్పుడు ఈ రెండు బాగా మగ్గిన తర్వాత ఇందులోని మనం ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న akakarkaya ముక్కల్ని వేసుకోవాలి. చూసారు కదా, నేనైతే పిక్కలు అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు ఈ akakarkaya ముక్కల్ని వేసుకున్న తర్వాత బాగా మనం వాష్ చేసుకోవాలండి. పైన మనకి చిన్న చిన్న ముళ్ళుల్లాగా ఉన్నట్టుగా అనిపిస్తుంది కదా, మట్టి ఏదైనా ఉంటుంది కాబట్టి 1కి 2 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి హాట్ వాటర్తోని. ఇప్పుడు ఈ akakarkaya ముక్కల్ని వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలండి. వెంటనే అయితే మనం కారం వేసుకోకూడదు, కనీసం ఒక 3-4 నిమిషాల పాటైనా సరే బాగా వేయించుకోవాలి. మనకి ఇవి బేగా మగ్గవండి కాబట్టి గట్టిగా ముక్కల్లా ఉంటాయి కాబట్టి మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి.
చూసారు కదా, ఇలాగా మధ్య మధ్యలో అయితే మనం కలుపుకుంటూ ఉండాలండి. మనం ఇలాగ కలుపుకుంటూ ఉండడం వల్ల మనకి ముక్క అనేది కొద్దిగా బాగా మెత్తబడి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇప్పుడు మనం మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, ఇది మామూలుగా డైరెక్ట్గా వాటర్ వేసి ఉడికించడం వల్ల మనకి కొద్దిగా ముక్క అనేది అంత బాగా ఉడకదండి. వెంటనే వాటర్ వేసేస్తే కారం వేసి ఇలా వేసుకొని కనుక ఉడికించుకుంటే టేస్ట్ అనేది కొద్దిగా చాలా బాగుంటుంది. ముక్క అనేది కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా అయితే ఉంటుందండి. చూసారు కదా, ఆల్రెడీ చాలా వరకు అయితే akakarkaya ముక్కలు ఉడికినాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం అనేది వేసుకుందాము. చెప్పాను కదండి, కారం వేయడానికి ముందు ఒక 4 నిమిషాల పాటు అయినా సరే మూత పెట్టుకొని మనం మధ్య మధ్యలో మూత తీసుకొని వేయించుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉన్న తర్వాత ఇప్పుడు కొద్దిగా కారం వేసుకున్నాం కదండి. కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం అయితే వేగనివ్వాలండి. ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కారం అయితే సారీ అండి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్నాం కదండి. మూత పెట్టుకున్న తర్వాత మధ్య మధ్యలో మళ్ళీ మనం మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. మరి పూర్తిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉంచిన అవసరం లేదండి. మీకు గ్రేవీ అనేది కొద్దిగా చిక్కగా కావాలి అని అనుకుంటే కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. లేదంటే కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉంచుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. చెప్పాను కదండి, akakarkayaలకి కొద్దిగా ఈక్వల్గా మనం టమాటీలు అనేది తీసుకుంటే ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. చాలామందికి కర్రీ అనేది ఇష్టం లేకపోవచ్చు, కానీ ఒక్కసారి అయితే మాత్రం ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది చపాతీలోకి కానీ అలాగే రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇంక మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ అనేది ఇంక మనం ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే మన akakarkaya curry అనేది రెడీ అయిపోయినట్టే. నచ్చిందండి? నచ్చితే కనుక లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.